హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శైలుని, Shailu beauty parlour in Madhira. Welcome back to our channel. మీరైతే తమ్నేల్ చూసేసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చెన్నై అకాడమీ క్లాసెస్కి అయితే వెళ్ళిపోయాను. అందులో వచ్చేసి డే ఫస్ట్, తమ్నేల్లో వచ్చేసి మనకు చెన్నై టూర్లో వచ్చేసి థర్డ్. వీళ్ళంతా స్టూడెంట్స్ అండి. I mean నాకంటే సీనియర్స్ ఉన్నారు, జూనియర్స్ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, తిను వచ్చేసి మోడల్. ఇంకా సార్ అయితే ఎంట్రీ ఇవ్వలేదు. మేము వచ్చేసి ఇక్కడ కొందరు హాస్టల్లో స్టే చేశారు, కొందరు వచ్చేసి హోటల్లో తీసుకున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ అందరూ తమిళ వాళ్ళు ఉన్నారు. తెలుగు వచ్చేసి కర్ణాటక వాళ్ళు, బెంగళూరు వాళ్ళు వచ్చేసి టూ త్రీ నెంబర్స్ ఉన్నారు. వాళ్ళకు తెలుగు కూడా వచ్చు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ డే క్లాస్ అన్నట్టు. ఇది వచ్చేసి క్లాస్. నేను ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. నేనైతే మీకు క్లాసెస్ చూపెట్టాలి కదా, సో అందుకనైతే నేను వీడియో తీసుకుంటున్నాను. వాళ్ళకు కూడా మనలాగే యూట్యూబ్ ఛానల్ ఉంది, వాళ్ళు కూడా తీసుకున్నారు. సేమ్ ఇలాగే ఇంట్రడక్షన్ చేసుకున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి ఈ మేడం అడుగుతున్నారు మోడల్ని, ఇక్కడే చేస్తారా, ఎప్పుడు వస్తారా సార్కి మోడల్గా అని అడుగుతున్నారు. సో దాని తర్వాత వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇక్కడ స్ట్రైట్నింగ్ చేస్తున్న ఈ బ్రో వచ్చేసి సార్ వాళ్ళ స్టూడెంట్స్ అన్నట్టు. సారుకి ముందు రాకముందే హెయిర్ ప్రిపేర్ అయితే చేస్తున్నారు మోడల్కి వచ్చేసి. ఇది model before pic, I mean before face. Sir అయితే ఎంట్రీ ఇచ్చిపోయి ఇచ్చేశారు, మీరు చూడొచ్చు. ఈ సార్ వచ్చేసి మన వేట్రీ సారు, చెన్నై స్టార్. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, చాలా బాగా చెప్తారు క్లాసెస్ కూడా. మీరు ఇంతకుముందు నా స్టోరీలో కూడా మీరు చూడొచ్చు, అండ్ పోస్ట్ కూడా చేశాను నేను, ఇన్స్టాలో చేశాను, యూట్యూబ్లో కూడా చేశాను, మీరు చూడొచ్చు. ఫస్ట్ ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత సార్ వచ్చేసి బ్రష్ నాలెడ్జ్ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి బ్రష్ అన్నది మనకు తెలిసినా కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు క్లాసెస్లో మాత్రం ఫస్ట్ బేస్గా బ్రష్ నాలెడ్జ్ మాత్రం మనకి ఇస్తారన్నట్టు. ఏ బ్రష్ దేనికి యూజ్ చేస్తాము అన్నది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బ్రష్ అయిపోయిన తర్వాత సార్ వచ్చేసి మనకు క్లాస్ అయితే స్టార్ట్ చేస్తారు. బ్రష్ది అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి సార్ అయితే క్లాస్ స్టార్ట్ చేసేసారు. మోడల్కి ఫస్ట్ ఫేస్ ఫౌండేషన్స్ ఇవన్నీ అయితే మనకు కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు సార్ చేస్తుంది మస్కరా. మధ్యలో అయితే కొంచెం తను ఏ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు, ఏ స్కిన్కి ఏది యూజ్ చేయాలి అని మనకైతే క్లాసు చెప్పారు. దాని తర్వాత వచ్చేసి నేనైతే మీకు మేకప్ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరు స్టూడెంట్స్, వీళ్ళే కాకుండా మన తెలుగు వాళ్ళ కోసం ట్రాన్స్లేషన్ కూడా ఉంటారు. నేను తనని కూడా చూపిస్తాను.
మోడల్ మేకప్ అయితే కంప్లీట్ అయిపోయింది. విత్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకి సార్ మోడల్కి మేకప్ చేస్తూ మనకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు. డీపు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారని మాత్రం నేను వేటరి సార్ క్లాసెస్ అంటే నేను ఫాలో అయ్యి టూ ఇయర్స్ తర్వాత నేనైతే అటెండ్ అయ్యాను ఫ్రెండ్స్. సార్ ఇప్పుడు వచ్చేసి I lashes అయితే అప్లై చేస్తున్నారు. ల్యాషెస్ కూడా మనకు ఎలా తీసుకోవాలి ఏంటి అన్నది, మనకు బ్రాండ్ ఏది బాగుంటుంది అని విత్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మోడల్కి అయితే అప్లై చేస్తున్నారు. మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి మీరు బిఫోర్ మోడల్ని అయితే చూశారు కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆఫ్టర్. ఇంకా మేకప్ ఏది సెట్ కాలేదు, కంప్లీట్ కాలేదు. ఇప్పటికే చాలా బాగున్నారు కదా మోడల్ వచ్చేసి. ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంది అన్నది మీకు నేను తన వాక్ చేసేది కూడా నేను చూపిస్తాను. I mean cat walk కూడా చేస్తారు, నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఏ బ్రాండ్స్ ఏంటి అన్నది మనకు థీరీ క్లాసులు అంటారే, అలా థీరీ క్లాసుల నుంచి స్టార్ట్ చేసి మనకు నాలెడ్జ్ మాత్రం చాలా బాగా ఇస్తారు సార్ వచ్చేసి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎన్ని లుక్స్ ఇస్తున్నారు అంటే, మేము అటెండ్ అయిన దాంట్లో ఇది వచ్చేసి ఫస్ట్ లుక్, ఇది వచ్చేసి సౌత్ ఇండియన్ బ్రైడ్ లుక్ అన్నట్టు. మనకు పెళ్లి కూతుర్లు ఎలా రెడీ అవుతారు అన్నది ఆ లుక్ ఇస్తున్నారు. అంటే బ్రైడ్ది వచ్చేసి లాస్ట్ డే చూపిస్తారు, ఇది వచ్చేసి సౌత్ ఇండియన్ ఎంగేజ్మెంట్ లుక్ అయితే మనకి ఇస్తున్నారు. ఇది విత్ శారీతో ఇస్తున్నారు. తర్వాత వచ్చేసి రిసెప్షన్ లుక్ కూడా మనకు సార్ అది చూపిస్తారు. నేను మీకు మీతో అది కూడా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకి హెయిర్ స్టైల్ కూడా కంప్లీట్ అయిపోయింది. క్రింపర్ అయితే మనకు రోలింగ్ చేస్తారు. ఇక్కడ మీకు తిని కనిపిస్తున్నారు కదా, ఇప్పుడే యాడ్ అయ్యారు. తిని వచ్చేసి మన తెలుగు ట్రాన్స్లేషన్. మాకు లాస్ట్లో తెలిసింది ఏంటి అంటే ఈ తిను కూడా సారు వాళ్ళ స్టూడెంటే అంట. చాలా క్లెవర్ స్టూడెంట్. అండ్ మళ్ళీ త్రీ ఫోర్ లాంగ్వేజెస్ కూడా వస్తాయి. అలానే ఇంకా తన దగ్గర పెట్టేసుకున్నారు. సార్ వచ్చేసి తన స్టూడెంటే అని మాకు లాస్ట్లో క్లాస్లో చెప్పేశారు. తను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మనకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఎలాంటిది లేకుండా ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, మన క్వశ్చన్స్ని సార్కి ఎక్స్ప్లెయిన్ చేయడం, సార్ చెప్పిన దాన్ని మనకు ట్రాన్స్లేషన్ చేయడం చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. తినొచ్చేసి సార్ వాళ్ళ స్టూడెంటే కాబట్టి మనకు అంత డీప్గా ఎక్స్ప్లెయిన్ చేశారేమో మేబీ సార్ వాళ్ళ స్టూడెంటే కాబట్టి అని మాత్రం ఆ ఫీల్ నాకు వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మోడల్కి కర్రలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఎల్ఈడి స్క్రీన్ మీద చూపిస్తూ లైవ్లో కూడా చూపిస్తున్నారు. అంటే ఎల్ఈడిలో ఫేస్ ఎలా ఉంటుంది, లైవ్లో ఎలా ఉంటుంది అన్నది మనకి లైవ్లో చూపిస్తున్నారు. ఇక్కడ క్లాసెస్కి అటెండ్ అయినా కాకున్నా సరే మనకేంటి అని అంటే ఇప్పుడు ఇన్స్టాలో చూస్తేనే సార్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మేకప్ ఎలా ఉంది అనేది ఆల్రెడీ మేకప్ ప్రొ ఈ ప్రొఫెషనల్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. టూ సైడ్ ఫంక్ అన్నది మనకు అప్లై చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ప్రొడక్ట్ నాలెడ్జ్ కూడా మనకు చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా అటెండ్ కావాలి అని అంటే నేనైతే సజెస్ట్ చేస్తాను వేట్రీ సార్ని. ఖమ్మంలో క్లాసెస్ కదా అని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే అస్సలు లేదు ఫ్రెండ్స్. చాలా వరకు అయితే చాలా ఎక్స్ప్లెయిన్గా చాలా డీప్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూడండి, ఫైనల్గా శారీ డ్రేప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మోడల్కి వచ్చేసి దీని వచ్చేసి మోడలు మనకు మీరు బిఫోర్ చూశారు కదా, తర్వాత ఎలా ఉంది అన్నది ఫైనల్గా చెప్పేయండి. బ్యాక్ సైడ్ చూడండి, ఆ మేడం ఎంత సింపుల్గా ఉన్నారు కదా. మీకు ఇక్కడ ఏదన్నా అనిపిస్తుందా, సార్ మేడం సేమ్గా ఉన్నారు కదా? వాళ్ళిద్దరు వచ్చేసి బ్రదర్ అండ్ సిస్టర్స్ అంట. మాకు తర్వాతే డౌట్ వచ్చి అడిగితే చెప్పారు, ఇద్దరు ఒకటే ప్రొఫెషనల్లో ఉండి ఒకటే ప్రొఫెషనల్లో మూవ్ అవుతున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇద్దరు సేమ్ ఉన్నారు. మేడం వచ్చేసి మనకి శారీ ప్రీ ప్లేటింగ్ క్లాస్ కూడా చెప్పారు. మీకు అది కూడా నేను నెక్స్ట్ క్లాస్లో చూపిస్తాను. ఈ మోడల్ వచ్చేసి క్యాట్ వాక్ అయితే చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. తన ఎక్స్ప్రెషన్స్ అయితే అమేజింగ్ అని చెప్పొచ్చు. నా ఇన్స్టాలో ఉంది, ఒకసారి వెళ్ళి మీరు చెక్అవుట్ చేసేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.